Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి హనుమాన్ చాలీసా పారాయణ అనమాట. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవాలయంలో ఈరోజు మేము అందరం పదకొండు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది.
రామ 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 అనే రాజమందిరం కల్లు కల్లు.
ఇక్కడ హనుమాన్ చాలీసా స్టార్ట్ చేసే ముందు మా పూజారి గారు ఆ రాముల వారి గురించి, ఆ హనుమాన్ చాలీస్ గురించి వివరించడం అయితే జరిగింది.
ఈ యొక్క మహాకార్యక్రమాన్ని మనందరూ కూడా మీ అందరి సహకారంతో మొదలుపెట్టాం. ఈరోజు మొట్టమొదటిగా అఖండ హనుమాన్ చాలీసా పారాయణం మనం ఈరోజు.
ఆ తర్వాత మేము ఈ పదకొండు సార్లు హనుమాన్ చాలీసా ఒకేసారి అందరం కలిసి ఒక్కసారిగా ఆ రాముల వారిని తలుచుకుంటూ పదకొండు సార్లు హనుమాన్ చాలీసా చేయడం అనేది జరిగింది. హనుమాన్ చాలీసా ఎందుకు చేయడం జరిగింది అంటే, ఇరవై రెండవ తారీఖున ఆ అయోధ్యలో రా బాలరాముడి ప్రాణప్రతిష్టకి ఏ ఆటంకం లేకుండా మన భక్తి శ్రద్ధలతో ఆ రామనామం చేసుకుంటూ ఈ మూడు రోజులు ఆ రాముని తలుచుకుంటూ మన భక్తి మొత్తం అందరి భక్తి అనేది ప్రేమలాగా మారి ఆయనకి ఏ ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా జరగాలి అని చెప్పి మేమైతే ఆ హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది. అలాగే మీరు కూడా ప్రతి ఇంట్లో ఈ మూడు రోజులు రామనామం చేసుకుంటూ మన బాలరాముడి ప్రతిష్ట అనేది ప్రాణప్రతిష్టకి మన మనలాంటి శక్తులు అనేది కావాలి కాబట్టి సో ఇలాగే మనం పారాయణం చేసుకుంటూ ఉంటే ఆ రామభక్తితో ఆ రాములు వారే స్వయంగా ఆ రాముల వారే రావాలి అక్కడ అని చెప్పి మనమందరం ఇన్ని రోజులు కృషి చేసిన దానికి ఈ మూడు రోజులు కూడా ఈ నామం చేసుకుంటూ మన రాముణ్ణి మన అయోధ్యలోకి పిలవాలని చెప్పి మేము ఇలా అయితే పారాయణం చేసాము. మీరు కూడా మీ ఇంట్లో చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ దీని తర్వాత మేము రామనామం కూడా చేయడం అనేది జరిగింది. మేమైతే
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మేమైతే మా పారాయణంని ఇలా పూర్తి చేయడం జరిగింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.